telangana లో చూసుకున్నట్లయితే ఇప్పుడే భారీగా ఉద్యోగుల బదిలీలు అయితే జరగడం జరిగింది. ఇప్పుడే కీలక ఆదేశాలు అయితే వచ్చినాయి, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో కీలక ఆదేశాలు అయితే జీవో అయితే జారీ చేశారనమాట. మనం చూసుకున్నట్లయితే ఆర్డర్ అయితే రిలీజ్ చేసింది, నేమ్స్ తోటి ఎవరెవరినైతే బదిలీలు చేశారు ఏంటి అనేది పూర్తి వివరాలు అయితే చూద్దాం. మల్టీ జోన్ 1 పరిధిలో పనిచేస్తున్న 13 మంది ఇన్స్పెక్టర్లను బదిలీ చేస్తూ ఐజీపీ ఏవి రంగనాథ్ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఎన్నికల కోడ్ ముగియటంతో అన్ని శాఖల్లో పెద్ద ఎత్తున బదిలీలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వటంతో పోలీస్ శాఖలో బదిలీల ప్రక్రియ ప్రారంభమైంది. మల్టీ జోన్ 1 పరిధిలో పనిచేస్తున్న 13 మంది ఇన్స్పెక్టర్లను బదిలీ చేశారు. రాబోయే రోజుల్లో మరిన్ని బదిలీలు జరిగే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. సో వాటికి సంబంధించి ఇక్కడ ప్రజెంట్ వారి డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఎవరెవరి డీటెయిల్స్ ఇచ్చారు ఏంటి అనేది మొత్తం అంతమంది డీటెయిల్స్ కూడా. సో ఈ విధంగా రానున్న రోజుల్లో మరికొంతమంది భారీగా అయితే ఉద్యోగులకు సంబంధించి అన్ని డిపార్ట్మెంట్ల ఉద్యోగులకు సంబంధించి బదిలీలు అయితే జరగబోతున్నాయి. ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.